Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's world. యాక్చువల్గా యూఎస్కి వచ్చిన స్టార్టింగ్లో మాకు ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లో అన్ని అమెరికన్ స్టోర్సే ఉన్నాయండి. మన ఇండియన్ స్టోర్కి వెళ్ళాలంటే కాస్త టైం పడుతుంది, ఖచ్చితంగా వెహికల్లో వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ అమెరికన్ స్టోర్స్కి వెళ్ళేటప్పుడు సెపరేట్ ఫుడ్ కౌంటర్ అంటూ ఉంటుందండి. చాలా రకాల డిషెస్ ఉంటాయి. ఆ డిషెస్లో మన సౌత్ ఇండియన్ రెసిపీ కూడా ఉంది, అదే Pulihora. చాలా మంచిగా అనిపిస్తుంది కదా ఇక్కడ వీటితో పాటు మన సౌత్ ఇండియన్ రెసిపీని కూడా చూసినప్పుడు. సో లేట్ చేయకుండా let's start. ముందుగా మనం రైస్ని కుక్ చేసుకోవాలండి. సో దీనికి నేను ఒక కుక్కర్లో ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాస్ రైస్కి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నానండి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు వాటర్ వేసాక కుక్కర్ మూత పెట్టుకొని అదే లిడ్ పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ వీడియోలో మనం చింతపండుతో రెడీ అయ్యే Pulihora ని చేసుకుంటున్నామండి. సో నేను ఇక్కడ ఒక పెద్ద లెమన్ సైజ్ చింతపండుని తీసుకొని దీన్ని కాస్త వాటర్ వేసి ఇప్పుడు ఈ చింతపండుని మనం నానబెట్టుకోవాలి. ఇట్లా ఈ చింతపండుని వాటర్లో విడివిడిగా ఇట్లా సపరేట్ చేస్తే మనకి తర్వాత జ్యూస్ తీయటానికి కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. దీన్ని ఇప్పుడు ఇలా నానబెట్టుకొని ఈలోగా మన కుక్కర్ పెట్టాం కదండి, ఒక త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ప్రెషర్ పోయాక మూత తీస్తాం కదండి. ఇప్పుడు రైస్ని కాస్త చల్లారనివ్వాలి. వేడివేడిగా ఉన్న రైస్లోని మన Pulihora మిక్స్ అది కలిపాము అంటే మనకి గడ్డలు కట్టేస్తున్నట్టు వచ్చేస్తుంది. రైస్ని ఉండలేమీ లేకుండా ఇలా సపరేట్ చేస్తూ కాస్త చల్లారనివ్వాలి. వీలైతే వెడల్పాటి బౌల్లో ఎందులోనే వేసి కాస్త చల్లారబెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. కలుపుకోవటానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. ఇప్పుడు Pulihora కు కావాల్సిన తాలింపు రెడీ చేసుకుందామండి. దీనికి మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఇందులో ఒక పావు కప్ వరకు నేను పల్లీలను వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పల్లీల్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని చల్లార్చి పెట్టుకున్నాం కదండి రైస్, ఆ రైస్లోకి వేసేసుకుంటున్నానండి. పిల్లలు ఇష్టపడతారని నేను కాస్త ఎక్కువగానే తీసుకుంటానండి, మీరు మీకు నచ్చిన క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి మధ్య కట్ చేసిన వేసి ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, అలానే ఒక టీ స్పూన్ వరకు చిన్నగా తరిగిన అల్లం, ఒక రెండు మూడు ఎండుమిర్చి, ఒక రెండు రెబ్బల కరివేపాకు ఇలా వేసేసుకొని వీటన్నిటిని ఇప్పుడు సాట్ చేసుకోవాలి. ఇవన్నీ మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఏవి మాడిపోకుండా చక్కగా సాట్ చేసుకోవాలండి. అన్నీ కాస్త కలర్ చేంజ్ అవుతున్నాయి అన్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా మనం ఆల్రెడీ చల్లార్చి పెట్టుకున్నాం కదండి రైస్, ఆ రైస్లోకి వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిక్స్ అంతటిని మనం రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. ఒకసారి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం రుచికి సరిపడగా సాల్ట్ కూడా ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అన్నది ఈ రైస్ అంతటికి బాగా పట్టేలాగా కంప్లీట్గా కలుపుకోవాలండి. సరే, ఇలాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు ఇది పక్కన పెట్టి మనం ఇదివరకే నానబెట్టి ఉంచుకున్నాం కదండి చింతపండుని. ఇప్పుడు ఈ చింతపండు రసం బాగా వచ్చేలాగా ఈ చింతపండుని స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని వేరే దాంట్లోకి ఫిల్టర్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిప్పు ఉంది కదండి, ఇందులో ఇంకాస్త రసం ఉంటుంది. సో దీంట్లో ఇంకొంచెం వాటర్ వేసి ఇంకాస్త రసం వచ్చేలాగా బాగా స్క్వీజ్ చేసుకొని ఇది కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ కాకుండా కాస్త వేస్తే సరిపోతుంది. సో ఫైనల్గా రసం అయితే ఇట్లా వచ్చిందండి. సో ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మనం ఇప్పుడు రెడీ పెట్టుకున్నాం కదండి రసంని, ఈ రసంని ఇప్పుడు ఇందులో వేసి దీన్ని బాగా మరగనివ్వాలి. ఇది ఇలా బాగా మరుగుతున్నప్పుడు ఇందులో వాటర్ కంటెంట్ అంతా బాగా తగ్గి ఇది ఒక చిక్కటి పేస్ట్లా అవుతుందండి. అప్పటి వరకు మనం దీన్ని కలుపుతూ ఉండాలి. చింతపండు రసం అనేది బాగా మరిగి పల్చగా కాకుండా చాలా చిక్కటి పేస్ట్లా తయారవుతుందండి. సో ఆ చిక్కటి పేస్ట్లా వచ్చేంత వరకు మరిగిచ్చి ఇక్కడ చూసారా, ఇంత చిక్కగా ఫామ్ అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని రైస్లోకి వేసేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఇది రైస్ అంతటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇన్ కేస్ మీకు చింతపండు పేస్ట్ అనేది ఇలా మరిగిచ్చింది ఎంతవరకు రైస్లోకి వేయాలి అన్న డౌట్ ఉంటే ముందుగా మరిగించిన ఈ చింతపండు పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసి రైస్లో కలుపుకొని మనకి సరిపోయిందా లేదా చెక్ చేసుకొని దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్ కలిపాక వెంటనే కాకుండా కాసేపు పక్కన పెట్టుకున్నామనుకోండి, ఈ రైస్ అంతటికి బాగా పడుతుంది ఫ్లేవర్ అన్నది. సో కాసేపు ఆగాక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది సైడ్ డిష్ ఉన్నా బాగుంటుంది, సైడ్ డిష్ లేకపోయినా సరే చాలా బాగుంటుంది. అలానే ఇంట్లో ఎప్పుడైనా రైస్ మిగిలిపోయింది అని అంటే అలా లెఫ్ట్ ఓవర్ రైస్తో ఇట్లా మంచి flavoured rice రెడీ చేసేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.